హాయ్ అండి, అందరికీ జై Sriram. Welcome back to my channel organic gardening with Rachana. First time నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఈరోజు గార్డెన్లో అయితే ఎల్లిపాయలు ఉల్లిపాయలు అయితే నాటు వేసుకుంటున్నానండి. ముందుగా అయితే ఎల్లిపాయలు నాటు వేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక 4 టైర్ టబ్స్ ఇంకా ఒక కూలర్ టబ్ కూడా ఉందండి. ఇవైతే ఖాళీ చేసి పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయలు ఎల్లిపాయలు నాటు వేసుకుందామని చెప్పి అయితే ఇవి ఖాళీ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇందులో అయితే నాటు వేసుకుంటున్నానండి. ఇంకా ఈ ఉల్లిపాయలు ఎల్లిపాయలు ఇంకా స్పెషల్గా నాటు వేసుకోవడానికి బయట నుంచి అయితే తీసుకురాలేదండి. ఇంట్లో ఉన్న ఉల్లిపాయలు ఎల్లిపాయలే తీసుకున్నాను. ఎల్లిపాయలు అయితే ఇంకా ఇంట్లో ఉన్నవే కొంచెం పెద్ద సైజులో ఉన్నవైతే చూసి ఏరుకొని తీసుకున్నానండి. పెద్ద సైజులో ఉన్న వాటిలో కూడా కొన్ని పాయలు చిన్న చిన్నగా ఉంటాయి కదండి, అవైతే పక్కన పెట్టేసి ఇంకా పెద్ద పెద్దగా ఉన్నాయి అయితే తీసుకున్నానండి. ఇదిగోండి, ఇలా చూడండి ఎలా నాటు వేసుకుంటున్నాను. చిన్నగా హోల్ లాగా చేసుకొని ఇంకా ఎల్లిపాయ అయితే ఇలా నాటు వేసుకుంటున్నానండి. వీడియోలో చూపించిన విధంగా అయితే నాటు వేసుకోవాలి. కింది నుంచి అనేవి వేర్లు స్ప్రెడ్ అవుతాయి, ఇంకా పైనుంచి మంచిగా మొలకలు అనేవి వస్తాయండి. ఒక 5 డేస్లో అయితే ఇవి మంచిగా మొలకలు అయితే వచ్చేస్తాయి. వీటికి కంటైనర్ సైజు మరీ హైట్గా కూడా ఉండనవసరం లేదండి, ఎందుకంటే కిందన గడ్డ అనేది చిన్నగానే ఊరుతుంది కదా, అందుకని ఇంకా లోతు ఎక్కువగా కూడా ఉండనవసరం లేదు, ఈ మాత్రం ఉన్నా సరిపోతుంది. మనం ఇలా నాటు వేసుకునేటప్పుడు మరీ లోపలికి అని కూడా నాటు వేసుకోవద్దండి. కొంచెం ఆ ఎల్లిపాయ కొన అనేది పైకి వచ్చేలాగా చూసుకొని అయితే నాటు వేసుకోవాలి. మరీ పైన పైన అని కూడా నాటు వేయకూడదు, మరీ లోపలికి కాకుండా మీడియంగా మనం జాగ్రత్తగా చూసుకొని అయితే నాటు వేసుకోవాలండి. పైన పైన నాటు వేసుకుంటే ఏంటంటే ఇంకా మనం వాటరింగ్ చేసినప్పుడు దానిపైన మట్టి అంతా వెళ్ళిపోయి ఇంకా అవైతే పైకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మరీ పైకి కాకుండా లోపలికి కాకుండా జాగ్రత్తగా చూసుకొని అయితే నాటు వేసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ అన్ని హోల్స్ అయితే చేసేసుకుంటున్నాను. మనం ఇలా నాటు వేసుకునేటప్పుడు పాయకి పాయకి మధ్యలో ఒక 2 ఇంచెస్ నుంచి 3 ఇంచెస్ వరకు గ్యాప్ ఉంటే సరిపోతుందండి. ఇంకా నేనైతే ఇంట్లో నుంచి తెచ్చుకున్న ఎల్లిపాయలు ఇంకా ఎన్ని టైర్లలోకి వస్తే అన్ని టైర్లలో అయితే నాటు వేసుకుంటానండి. చూద్దాం మొత్తం ఎన్నింటిలో వచ్చేస్తాయో నేను తెచ్చుకున్న పాయలు అయితే. ఇక మట్టి మిశ్రమానికి వస్తే ఇంకా అన్ని మొక్కలకైతే మనం ఏ విధంగా మట్టి అయితే మిక్స్ చేసుకుంటామో ఇంకా వీటికి కూడా అంతే అండి, అలాగే మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ టైరు కంటైనర్స్లో అయితే అన్నింట్లో కిచెన్ వేస్ట్ కంపోస్ట్తోనే ఫిల్ చేసుకున్నానండి. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఫిల్ చేసుకునేటప్పుడే నేను ఆ కంపోస్ట్లో అయితే ఇసుక అయితే మిక్స్ చేసుకుంటానండి. ఇంకా నా మట్టి అయితే గుల్లగుల్లగా ఉంటుంది కంపోస్ట్ అయిన తర్వాత కూడా. ఇలా కంపోస్ట్ చేసుకున్న తర్వాత ఒక పంట అయితే వచ్చిందండి ఈ టైర్ టబ్స్లలో. చాలాసార్లు పాలకూర హార్వెస్ట్ చేసుకున్నాను కదా, మీరు కూడా చూశారు కదా, మంచి పంట అయితే వచ్చింది.
ఇంకా ఆ పంట అయిపోయిన తర్వాత అయితే మట్టినంతా మొత్తం గుల్లగుల్లగా చేసేసి ఒక్కొక్క టైర్లో ఒక్కొక్క గుప్పెడంత వేపపిండి అయితే వేసి 1 వీక్ 10 డేస్ వరకు అయితే మంచిగా టైర్లు అయితే ఆరబెట్టేసానండి. ఇంకా ఆరబెట్టిన తర్వాత అయితే ఇంకా నిన్నైతే వాటర్ పట్టేసుకొని ఈరోజు అయితే ఈ పాయలు అనేవి ఎల్లిపాయలు ఉల్లిపాయలు అనేవి అయితే నాటు వేసుకుంటున్నానండి. ఈ విధంగా ఇలా ఎల్లిపాయలు నాటు వేసుకునేటప్పుడు అండి ఒక 2-3 డేస్ ఇవి వాటర్లో నానబెట్టినా కానీ మొలకలు వస్తాయి. ఇలా డైరెక్ట్గా పెట్టుకున్నా కూడా మొలకలు అనేవి వస్తాయండి. ఇలా మనం డైరెక్ట్గా పెట్టుకుంటే ఒక 5 డేస్ కల్లా అయితే మంచిగా మొలకలు అయితే వస్తాయండి. ఇదిగోండి ఇప్పటికైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా 2 టై టబ్లో అయితే వచ్చాయండి ఎల్లిపాయలు. ఇంకా ఇక్కడ ఉల్లిపాయలు కూడా ఇంట్లో నుంచి కొన్ని అయితే తెచ్చుకున్నానండి. ఈ ఉల్లిపాయలు కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి చూసుకొని అయితే తెచ్చుకున్నానండి. ఇవైతే పాడవలేదు, బాగానే ఉన్నాయి, ఇంక మంచిగానే ఉన్నాయి. కానీ ఇంకా పెట్టుకోవాలని చెప్పేసి అయితే ఇంట్లో ఉన్నవి చిన్న చిన్నవి అయితే ఏరుకొని వచ్చి పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ ఉల్లిపాయలకు కొంచెం పెద్ద పెద్దగానే హోల్స్ అయితే చేసుకొని ఈ విధంగా అయితే నాటు వేసుకుంటున్నానండి. ఇదైతే కూలర్ టబ్ అండి. కూలర్ టబ్లో కూడా ఇంతకుముందే కిచెన్ వేస్ట్తోని ఫిల్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇందులో కూడా మంచి పంట అనేది వచ్చిందండి. చాలాసార్లు ఇందులో కూడా పాలకూర అనేది హార్వెస్ట్ చేసుకున్నాను. పాలకూర మొక్కలు ఉండేవి ఇందులో, ఇంకా తోటకూర మొక్కలు కూడా ఉండేవి. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే ఈ విధంగా నాటు వేసుకుంటున్నాను. ఇంకా కింది నుంచి అయితే వేర్లు స్ప్రెడ్ అవుతాయి, ఇంకా పైకి అయితే మంచిగా మొలకలు అనేవి వస్తాయండి. ఈ విధంగా కొంచెం లోపలికి అనేసి నాటు వేసుకోవాలి, మరీ పై పైకి కాకుండా. అన్నీ ఈ విధంగా అయితే నాటు వేసుకుంటున్నాను. ఈ యొక్క కూలర్ టబ్లోనే నాటు వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు అనేవి కొన్నే తెచ్చుకున్నాను, సరిపోతాయి ఈ మాత్రం ఉల్లిపాయలు నాకైతే. ఇంకా మీ దగ్గర కొంచెం పాడైపోయిన ఉల్లిపాయలు ఉన్నా సరే అండి పెట్టుకోవచ్చు. ఇంకా నా దగ్గర అలాంటివి ఏం లేవు కాబట్టి కొంచెం మంచివే పెట్టేసుకుంటున్నాను. ఇంకా నేనైతే ఉల్లిపాయల కోసం పెట్టుకోవట్లేదండి, పైన వచ్చే ఆకుల కోసమే పెట్టేసుకుంటున్నాను ఈ ఉల్లిపాయలు అయితే. ఇంకా ఆ పైన వచ్చిన ఆకులు తీసి కర్రీలో వేస్తే టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో కదండి. ఇదిగోండి 5 డేస్ కల్లా చూడండి ఎంత బాగా మొలకలు వచ్చాయో ఎల్లిపాయలు. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. 2 టై టబ్స్లో పెట్టుకున్నాను కదండి, రెండింటిలో అయితే మంచిగా వచ్చాయి. చూడండి ఇదైతే పైన పట్టుకొని వచ్చేసింది. ఈ టబ్లో అండి పెట్టిన ప్రతి పాయ మొలకలైతే వచ్చాయండి. ఎంత మంచిగా వచ్చాయో ప్రతి ఒక్కటి వచ్చాయి. ఇక్కడ చూడండి ఉల్లిపాయలు కూడా మంచిగా వచ్చినాయి. ఇప్పుడిప్పుడే ఇంకొకటి స్టార్ట్ అవుతుంది. ఒకటి ఇదేమో ఇంత పెద్దగా అయిపోయిందండి, ఇంకొకటేమో స్టార్ట్ అవ్వలేదు, ఒక్కొక్కటేమో స్టార్ట్ అవుతున్నాయి. ఇది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇదైతే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. పెట్టుకునేటప్పుడు అండి లోపలిగానే పెట్టుకున్నాను కదా, ఇంకా వాటరు పట్టేసరికి చూడండి ఎంత పైకి వచ్చేసాయో ఉల్లిపాయలు. ఎంత లోపలికి పెట్టుకున్నా మళ్ళీ పైకి అయితే వచ్చేసాయి. ఇదైతే ఎంత పెద్దగా అయిపోయిందో ఆకులు, ఇంకా హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. ఇదైతే ఒక్కొక్కటైతే రాని రాలేదండి మొలకలు, ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. ఇదైతే ఏమో తినేసింది.
ఇంకా మా గార్డెన్లో అయితే ఎలుకలు పందికొక్కులు అయితే విపరీతంగా ఉంటాయండి. ఇంకా నేను పెట్టినవన్నీ వాటి కోసమే అన్నట్టు అన్నీ తినేస్తాయి. గార్డెన్లోకి వచ్చి ఇలా మొలకలు చూసేసరికి అయితే ఫుల్ హ్యాపీ అయిపోయాను నేనైతే. పెట్టినవన్నీ మంచిగా వచ్చాయి కదండి, ఎందుకు ఇంకా ఫుల్ హ్యాపీ అయిపోయాను నేనైతే. ఇందులో అయితే కొన్ని రాలేదండి, కొన్ని ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇందులో ఒక బంతి మొక్క కూడా ఉందండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, నేను ఇవి పెట్టుకున్న 12 డేస్ కండి ఇవి కొంచెం హైట్ అయిపోయినాయి చూడండి, మంచిగా పెరిగినాయి. ఇవి ఎల్లిపాయలు ఉల్లిపాయలు పెట్టుకోవడానికి మంచి సీజన్ అండి. ఇంకెవరైనా పెట్టుకుని వాళ్ళు ఉంటే ఇప్పుడైతే పెట్టేసుకోండి, మంచిగా పెరిగినాయి చూడండి. ఆకుకూరలైనా ఇలా ఉల్లిపాయలు ఎల్లిపాయలైనా ఇప్పుడు ఏవైనా మంచిగా వస్తాయండి. ఈ ఎల్లాకు హార్వెస్ట్ చేసుకోవడానికి కొంచెం టైం అయితే పట్టుద్ది, కానీ ఇంకా ఉల్లాకైతే మంచిగా వచ్చేసిందండి హార్వెస్ట్కి. చూడండి ఇవి కూడా ఎల్లిపాయలే ఎంత మంచిగా వచ్చాయో. ఇంకా పక్కన కూలర్ టబ్లో అయితే ఉల్లాకైతే మంచిగా రెడీ అయిపోయిందండి హార్వెస్ట్కి. ఎంత మంచిగా వచ్చాయో చూడండి, మూలకలు అయితే ఎంత బాగున్నాయి కదా. వాటరింగ్ ఇచ్చేటప్పుడు అయితే జాగ్రత్తగా చూసుకొని అయితే ఇవ్వాలండి. ఇప్పుడైతే ఎండ ఎక్కువగా ఉన్నది కదా, మొత్తం తొందరగా అయితే డ్రై అవుతుంది కదా, చూసుకొని అయితే ఇవ్వాలి. మరీ ఎక్కువ వాటర్ ఇచ్చినా కానీ మురిగిపోతాయి, అందులోనే వాటరింగ్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇవ్వాలి. ఇంకా ఎవరైనా పెట్టుకొని వాళ్ళు ఉంటే పెట్టేసుకోండి ఉల్లిపాయలు ఎల్లిపాయలు అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.